హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది డేట్ అంతా సిక్స్టీన్త్ వ్లాగ్ ఇది. అదిగోండి మంచు చూడండి బయట మంచు. టైము ఎయిట్ అయింది, మంచు. ఇదిగోండి మీటింగ్స్ జరుగుతున్నాయి అన్నాను కదా, ఇదిగో అత్తమ్మ వాళ్ళు హోటల్ పెట్టారు. అత్తమ్మ వాళ్ళు హోటల్ పెట్టారు. ఇదిగోండి ఎయిట్ అయినా లేవలేదు, ఫుల్ నిద్ర. మా అమ్మ ఇద్దరు పిల్లలు. అబ్బా ఇంత చలిగా ఉన్నా అండి మంచులో ఇంతగా ఉన్నా అదే ఏసీ మాత్రం వేసుకోకుండా ఉండరు. ఇదిగోండి అత్తమ్మ వాళ్ళు హోటల్ పెట్టారు కదా, ఇదిగోండి మార్నింగ్ ఈవినింగ్ అదిగోండి మొత్తం సందడి సందడి. మీటింగ్స్ కదా నైన్టీన్త్ వరకు, సండే వరకు మీటింగ్స్. కర్రీ కర్రీ మాత్రం నేనే చేసి పంపిస్తున్నాను. నిన్న మెంతాకు పప్పు చేశాను, ఈరోజు ఎండి చేపలు చేయాలి. ఇదిగోండి ఏమన్నా నిద్రపోతున్నాను. ఏమండి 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 గుడ్ మార్నింగ్ అండి. ఇటు కొడతాడు ఏమండి, ఇది చూడు ఎయిట్ అయిపోయింది. పిల్లలు అమ్మ గదిలో నిద్రపోతున్నారు. టీ తాగాలండి మంచికి. అబ్బబ్బా ఎలా ఉందంటే అలా ఉంది. ఫుల్ నిద్రేస్తున్నారు అమ్మనో పిల్లలు. చూపిస్తా. హోటల్ దోశ, ఇడ్లీ, పప్పు అన్నము, ఈవినింగ్ స్నాక్స్ అన్ని బజ్జీ, బోండా, అరిసెలు, బూరెలు అన్నీ నైన్టీన్త్ వరకేలేండి. ఇదిగోండి ఇవి బాగున్నాయి కదా, గుంటూరు నుంచి తెచ్చుకున్నా వచ్చేటప్పుడు. ఇక్కడ ఒకటి బెడ్రూమ్లో ఒకటి చూపించాను కదా మన వీడియోలో చూపించినట్టున్నా నేను. కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఏమైంది?
కొంచెం కొంచెం పెట్టు.
ఇదిగోండి మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇదిగో వాటర్ క్యాన్లు, వాటర్ తీసుకొని అత్తమ్మ వాళ్ళకి నేనే కర్రీ చేయాలి కదా, మీటింగ్స్ కదా. ఇదిగోండి ఇదిగోండి అత్తమ్మ వాళ్ళ హోటల్ కదా, అత్తమ్మ కొన్ని సరుకులు కావాలంటే అవి తీసుకొని వాటర్ తీసుకొని వాళ్ళకి నేను కర్రీ చేయాలి. ఇదో మీటింగ్స్ అన్నాను కదా,
కొంచెం జరిగి లోపల జరిగి పొద్దున సెంటర్ ఆపుతాను.
లే తల్లి ఇది పట్టుకో, మీటింగ్స్ అన్నాను కదా. ఇదిగోండి ఇక్కడ మీటింగ్స్, ఇదో ఇక్కడ నించొని ఉంటారు. అంత బందోబస్తు భలే జరిగిద్ది.
వదిలిపల్లి వదిలిపల్లి వదిలిపల్లి.
సెంటర్కి వచ్చాము. అత్తమ్మ వాళ్ళకి ఎండు చేపలు చేయాలి కదా, అదే పొటాటో పొటాటో కావాలి దాంట్లోకి, అందుకే అవి తీసుకొని మా అమ్మాయికి ఫుల్ జలుబండి, బా అన్నీ తినేసి ఊపిరాడట్లేదంట, ఇంజక్షన్ కూడా వేయించామని తీసుకొని వచ్చాము. మా పెద్ద అమ్మాయి ఇంటికాడ మా అమ్మ దగ్గర ఉంది. అసలు భలే సందడిగా ఉంది. ఇంకా నేను లోపలికి వెళ్ళలేదండి ప్రేయర్స్ దగ్గరికి, చూపిస్తాను అది కూడా. నేను స్టార్టింగ్ నుంచి ప్రేయర్ ఎక్కడ అక్కడ దాకా వీడియో వేరే వీడియో అప్లోడ్ చేసి పెడతాను. ఇదిగోండి హాస్పిటల్ వచ్చేసింది, ఇంజక్షన్ చేయించేసి మా పాపకి. ఫుల్గా ఉన్నారా? ఉన్నారా?
చేపిస్తా ఉంటావా?
చేయించవా నువ్వు?
తీసేసుకుంటా ఉంటావా? జనం ఉన్నారు టైం పట్టింది.
జనం లోపల ఎవరు లేరండి, లోపల ఖాళీగానే ఉంది. కూరగాయల మార్కెట్ దాచేసి అత్తమ్మ హోటల్ అట్ల పని అయిపోయింది. ఇంకో కర్రీ చేస్తున్నాను వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి అందరూ కలిపి ఎండు ఎండు చేపల కూర. నిన్నేమో మెంతాకు పప్పు చేశాను వాళ్ళకి కూడా. ఇదిగోండి ఎండు చేపల కూర. కూర ఇచ్చేస్తే చిన్న పని ఉంది, అమ్మతో బయటికి వెళ్ళాలి. ఇంకెంతేనండి వీడియో. ఇంకా మీటింగ్స్ది చూపిస్తాను అన్నాను కదా, రాత్రి ఏదో మీకు చిన్న బిట్టు చూపించాను. అది కాకుండా ఫుల్ ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు ఎలాగా అక్కడ ఏమేమి అమ్ముతారా అవన్నీ నేను ఒక వీడియో తీస్తాను. ఓకే, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ బాయ్ అండి. ఇక్కడ ఇంకా మీటింగ్ జరుగుతుందండి. ఇంకా మీటింగ్ జరుగుతూ ఉంటే ఇంకా లాస్ట్లో కొంచెం బిట్ యాడ్ చేశాను మీకు, లాస్ట్ బిట్ అనేది యాడ్ చేశాను. ఇదిగోండి ఎంతమంది వచ్చారో చూడండి. ఇంకా చాలామంది అండి, ఇంకా చాలామంది. నేను ఇంకా ఒక దీనికి వెళ్ళి ఇప్పుడు టూ డేస్ త్రీ డేస్ అయిపోతుంది. చివరి దాకా మొత్తం జనం మామూలుగా లేరు, చాలా బాగా జరుగుతుంది. లాస్ట్లో ఇంకా చందా పెడతా ఉన్నారు, అయిపోవచ్చింది. ఇంకా మా వారు వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. కానీ అమ్మ మాత్రం ఇంకా అక్కడే పడుకుంది ఆంటీ వాళ్ళ దగ్గర. ఇంకా చాలా బాగా జరిగిందండి ప్రేయర్లన్నీ. చూడండి మళ్ళీ ఇంకో వీడియోలో కూడా నేను చూపిస్తాను ప్రేయర్స్.